హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా ఫ్రెండ్స్? ఈరోజు పొలం దగ్గరికైతే వచ్చామండి. ఇంకా నారైతే పోయలేదు. పొలం దగ్గరకు వచ్చిన వల్ల కొన్ని విషయాలైతే మీకైతే తెలియజేయాలని ఈ వీడియో అయితే చేస్తున్నాను. మీరు ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. చూసి నచ్చితే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇది చిత్తకార్తె అండి. మనకి మూడు రోజుల నుంచి వర్షాలైతే బాగా కురుస్తున్నాయండి. ఈరోజు తెరపిచ్చింది. ఇక పొలం దగ్గరికైతే వచ్చానండి. అంటే ఈ మూడు రోజులు బయటకు రానియకుండా వర్షం అయితే కురుస్తుంది. పొలం దగ్గరకు వచ్చేలేకే మనకి మన సబ్స్క్రైబర్లకి కొన్ని విషయాలైతే తెలియజేయాలని ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు నీళ్ళైతే పొలంలో ఫుల్గా అయితే ఉన్నాయండి. వర్షాల వల్ల ఎక్కువగా నీళ్ళైతే మన పొలంలో అయితే ఫుల్గా అయితే పడిపోయి ఉన్నాయండి. అంతకుముందు వర్షం లేనప్పుడు కోత కోసినప్పుడు మన పొలంలో ఈ గిడ్డి, ఎండిగిడ్డి ఎలా ఉన్నింది, ఈరోజు నీళ్లు వర్షం నీళ్లు పడిన వల్ల, నీళ్లు ఈ పొలంలో ఉన్న వల్ల గిడ్డి ఎలా చీకిపోయింది మీకైతే చూపిస్తానండి. గడ్డి, ఈ గడ్డి బాగా చీకిపోయిందండి, మెత్తంగా అయిపోయింది. గడ్డి అయితే నల్లంగా అయిపోయి గడ్డి చీకిపోతుంది. మనం నాటి వేసేలేకే అంటే ఇంకా ఒకటిన్నర నెల అయితే పడద్దండి. ఈ ఒకటిన్నర నెలకి ఈ గడ్డి అయితే పూర్తిగా చీకిపోద్దండి. తర్వాత చీకాలంటే కొయ్యకాళ్ళంటే ఇయ్యనండి. ఈగడ చీకిపోవాలంటే మనం ముందుగానే ఒక సాలు దుక్కు అయితే దున్నుకోవాలండి. ఆ దుక్కి ఎలా దున్నుకోన్నారో పక్క పొలంలో అయితే మీకైతే చూపిస్తాను. ఇదిగోనండి, ఎలాగైతే ముందుగా అయితే మనం దుక్కి అయితే దున్నుకోవాలండి. కొయ్యకాళ్ళు మురిగిపోతాయి, తర్వాత గిడ్డి ఉరికోత కోసిన గిడ్డి మురిగిపోద్దండి. ఈ గిడ్డి మురిగిపోయిన వల్ల కూడా ఉపయోగాలు ఏందో మనం వీడియో అయితే చేస్తున్నాను. మళ్ళీ అయితే మళ్ళీ మీకైతే చెప్తున్నాను. ఈ గిడ్డి మురిగిపోయిన వల్ల బాగా మట్టిలో కలిసిపోయి ఎరువు మాదిరిగా ఏర్పడి మనం నాటు వేసినప్పుడు అది ఆ పైరుకి పుష్కలంగా ఆ ఎరువునైతే అందిస్తుందండి. తర్వాత మనం పిండి కూడా తగ్గద్దండి, కొంతవరకు పిండి అయితే తగ్గద్ది. మన పొలంలో కూడా సతవ అనేది ఏర్పడద్ది. వృధాగా కాల్చేసిన వల్ల కూడా సతవ అయితే రాదండి. కాల్ చేసిన వల్ల కూడా ఉపయోగాలు ఉన్నాయి. కాల్ చేసిన వల్ల కొయ్యకాలికి కొయ్యకాలికి తర్వాత పొలంలో ఈ దోమ దోమ గుడ్లు ఉంటాయండి. అవి కూడా అంటే ఆ దోమ గుడ్లు కూడా చనిపోతాయండి మనం కాల్ చేసిన వల్ల కూడా. కాల్ చేసిన ప్రయోజనం. తర్వాత ఇలాగా నీళ్లు పెట్టి గడ్డి మురగేసి అంటే మురిగిపోయి తర్వాత ఎరువు అయ్యి మనం నాటు వేసినప్పుడు పైరుకైతే బాగా అనుకూలంగా తీసుకుంటుందండి పైరైతే ఎరువుని. కొయ్యకాళ్ళు మురిగిపోతాయి, తర్వాత గడ్డి మురిగిపోద్ది. నీట్గా అయితే రేపటికి మనం నాటు వేసినప్పుడు నీట్గా గడ్డి లేకుండా ఉంటుందండి. రేపు కలుపు కూడా ఎక్కువగా రాదండి. ఫ్రెండ్స్, ఈ గిడ్లో అయితే చూడండి ఎర్రలైతే ఎలా ఉన్నాయో. ఈ గడ్డిని ఇది మెత్తంగా మెత్తంగా చేసేస్తుందండి. తినేసి ఇది ఎరువుగా కూడా ఏర్పడుద్ది ఆ ఎర్రల వల్ల కూడా. పొలంలో ఎర్రలున్న లాభమేనండి రైతుకి. ఎర్రలు ఉంటే నష్టం నష్టం ఉంది, ఇట్టా లాభం ఉంది. ఫ్రెండ్స్, ఈ పొలంలో ఈ గిడ్డి సీ అంటే నీళ్లు పెట్టేసి దున్నేసిన వల్ల మనకి ఏం లాభాలా, రైతుకి ఏం లాభాలా మీకైతే ఈ వీడియో ద్వారా తెలియజేశానండి. నా వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. తర్వాత మంచి వీడియోలో కలుసుకుందాం. బాయ్.